తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్ట్ మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా లాభస్థానంలో గురువు శుక్రుని యొక్క సంచారం. గురు సంచార ప్రభావము లాభస్థానంలో అదే సాధారణంగా కనిపించడానికి లాభస్థానమే, కానీ కొన్ని సమస్యలు అనేటువంటివి గురు ప్రభావంలో తప్పదు. అంటే అనుకున్న పని సకాలంలో పూర్తి కాలేకపోవడం గురు సంచార ప్రభావం వలన జరిగేటువంటి నష్టముగా చెప్పవచ్చు. అయితే ప్రధానంగా శుక్రగ్రహ సంచార ప్రభావం విశేషమైనటువంటి యోగాన్ని కలగజేస్తుంది. ముఖ్యంగా సంఘంలో పేరు ప్రతిష్టలు పొంది పెరిగేటువంటి అవకాశాలు కానీ, అలాగే గౌరవ మర్యాదలు పెరిగేటువంటి సందర్భాలు కానీ కలుగుతాయి. లేదా సంఘంలో పేరు ప్రతిష్టలు పొందిన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం కలుగుతుంది. అలాగే మీ హుందాతనాన్ని, గొప్పతనాన్ని పెంచే ఆభరణాలు కానీ, దుస్తులు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశము ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది అని చెప్పవచ్చు. ఇక రాశ్యాధిపతి వ్యయస్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు, సకాలానికి పనులు పూర్తి కాలేకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఉద్యోగాల్లోనైనా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, చేస్తున్నటువంటి ప్రతి పనులలో ముఖ్యముగా ఆటంకాలని మీరు చవి చూడక తప్పదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, నిరుత్సాహపడకుండా ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. అయితే బుధుని యొక్క సంచార ప్రభావం ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేకపోతే ఆలోచన చేసి ఈ పని చేయడం ద్వారా లాభాన్ని పొందుతాను అని చెప్పి ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఉండేటువంటి వ్యక్తులు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే వ్యయస్థానంలోనే బుధుడు వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత శుభమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. కాబట్టి మీరు ఏదైతే ఆలోచన చేసి ఉంటారో, మీరు ఆలోచన చేసింది ఒకటికి పలుమార్లు పెద్దలతో కానీ, పలుమార్లు రివైజ్ చేసుకొని కానీ మీరు ముందడుగు వేస్తే మీ ఆలోచన ప్రభావం వలన, పెద్దల యొక్క సహాయ సహకారాలు, సలహాల ప్రభావం వలన మీరు విజయులైపోతారు. తద్వారా ఆనందకరమైనటువంటి స్థితిని గ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. ఇక రాశిలోనే కేతువు, సప్తమ స్థానంలో రాహు యొక్క సంచార ప్రభావం వెరసి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి మంచి జరగబోతుంది. ఇక ప్రధానంగా వచ్చిన సమస్యల్లో కూడా ద్వితీయ స్థానములో కుజ సంచార ప్రభావము, ఇది అంత అనుకూలమైనటువంటి సమయము కాదు. మీకు మీరే గొప్ప, మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనే అహముతో ఉండడం వల్ల, ఎదుటి వాళ్ళని చులకనగా చూడడం వల్ల, మాట తూలడం వల్ల, ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ సమస్యలు ఎదురవుతాయి. ఎదుటి వాళ్ళ మనసు బాధ పెట్టే విధంగా మాటలు ఉంటాయి. అలాగే కోపము, ఉద్రేకము ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి కుజగ్రహ ప్రభావాన్ని శాం శాంతింప చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక చూసుకున్నట్లయితే అష్టమ శని ప్రభావము, ఇది ప్రధానంగా సింహరాశి వారికి వేధిస్తున్నటువంటి సమస్య. కానీ జూలై పదమూడో తారీఖు నుంచి వక్రీకరించినటువంటి కారణం చేత, సప్తమ శని ప్రభావాన్ని కూడా ఇస్తున్నటువంటి కారణం చేత ముఖ్యంగా చేస్తున్నటువంటి ప్రతి పనులలో ఇతరుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటేనే మీరు ప్రతి పనులలో విజయాన్ని పొందగలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇతరులని కలుపుకునే ప్రయత్నము చేసి ఉన్నట్లయితే మీరు చక్కగా ఆనందంగా జీవిస్తారని చెప్పొచ్చు. కింది స్థాయి వాళ్ళని కూడా గౌరవించే పద్ధతిని మీరు అలవర్చుకున్నట్లయితే ఇంకా మంచి స్థానంలో ఉంటారు అని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పుకొచ్చేది ఏమిటంటే బుధుడు, శుక్రుడు తప్ప మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేని కారణం చేత సాధారణమైనటువంటి ఫలితాలు ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి యువతి యువకులకి అనుకూలమైనటువంటి సమయం, వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అయితే విద్యార్థులు కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ముఖ్యంగా దేవతానుగ్రహం పొందే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కష్ట బాగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు కాస్త గౌరవ మర్యాదలు కోల్పోయే విధంగా మీకు కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. గృహంలో ఇప్పటి వరకు లేదా ఇంట బయట ఇప్పటి వరకు మిమ్మల్ని ఆదరించి గౌరవించినటువంటి వ్యక్తుల వలనే మీరు అవమానాలు పాలవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ధన విషయంలో మీరు నష్టపోతారు. అమాయకంగా ఉండకండి, ఆచితూచి స్పందించండి. అన్ని విధాలుగా బాగుంటుంది మీరు నిర్ణయాలు సరిగ్గా తీసుకోగలిగితే. కాబట్టి ఇప్పుడు అగౌరవంగా ఉందని చెప్పి బాధపడకండి. సమయం కాలం కలిసి రానప్పుడు తగ్గి ఉండడమే మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ముఖ్యంగా ధనపరమైన విషయాల్లో మహిళలు జాగ్రత్తలు పాటించాలి. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి దంపతులు సంతానం కోసం ఎదురు చూసినట్లయితే కొంతకాలం వేచి చూడక తప్పదు. గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా లేదు. ఆల్రెడీ గర్భధారణ జరిగిన మహిళలైతే వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటించండి, జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలుగా మీకు భవిష్యత్తులో మేలు చేకూరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏతావాత మిశ్రమం కంటే తక్కువైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో వరలక్ష్మి వ్రతము శ్రావణ పౌర్ణమి కలిసినటువంటి అద్భుతమైన రోజు. దాదాపు వంద సంవత్సరాలు పైగా ఇటువంటి అవకాశము రాదండి. కాబట్టి ఇటువంటి రోజున శ్రావణ లక్ష్మి మీ ఇంట్లో ఉండాలి స్థిరంగా అనే సదుద్దేశముతో విద్య, వివాహ సంబంధించి దాంపత్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ధనపరమైన సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక బాధల నివృత్తికి మరియు మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ హోమాలు మరియు కమలాత్మిక దశమహావిద్యలో కమలాత్మిక హోమాలు, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమాలు, షోడశ లక్ష్మీ దేవతా హోమాది కార్యక్రమాలు ఎనిమిదవ తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి ప్రారంభమవుతాయి. కాబట్టి సాయంత్రం ఆరు గంటల లోపల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ సమయానికే వరలక్ష్మి వ్రతం అంతా కూడాను పూర్తి చేసుకుంటారు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ప్రతి మహిళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీరు చేసుకునే వ్రతంతో పాటు లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా పొందిన వాళ్ళు అవుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ సంబంధించినటువంటి మంచి చెడు ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు నాలుగు ఐదు తేదీల్లో గనక గమనించుకున్నట్లయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. అధిక ఖర్చులు కూడా ఉంటాయి.
ఎటువంటి ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో సంతోషము పొందలేకపోతారు. ఇక ఆరు ఏడు తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు గోచరమవుతున్నాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. వృధా కాలయాపన జరుగుతుంది. ఇక ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలలో ముఖ్యంగా రాని బాకీలు వసూలు అవ్వడము, ఖర్చుకు మించిన ఆదాయం ఉండడం ద్వారా అన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలిగేటువంటి పరిస్థితి ఉండడము, ముఖ్యంగా విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో పాల్గొనడం ఆనందదాయకంగా ఉంటుంది. కాకపోతే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఉద్రేకము పొందకుండా అధికంగా ఆలోచన చేయకుండా ఉంటే మేలు. ఇక పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా ఆసక్తిగా ఉండదు, జిగ్జాగ్గా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. పదిహేనో తారీఖు రోజున సంతాన మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. ఆదాయానికి సంబంధించిన మించిన ఖర్చులు కూడా ఉంటాయి. అలాగే ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు చర్చలు ముందుకు సాగుతాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే మూడు, నాలుగు, ఐదు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ఆదాయ వ్యయాలు సరిసమానముగా ఉన్నాయి కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఈ సింహరాశి వారికి దైవానుగ్రహం తప్పనిసరి కాబట్టి వరలక్ష్మీ వ్రతము, శ్రావణ పౌర్ణమి, శ్రావణ లక్ష్మి సంబంధించినటువంటి అరుదైనటువంటి ఈ ఆగస్టు ఎనిమిదో తారీఖు రోజున జరిగేటువంటి పూజ హోమాది కార్యక్రమంలో నమోదు చేసుకొని ఆ పూజ చేసినటువంటి తామరమాలని మీరు పొందవచ్చని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.